అనురాగం, ఆప్యాయత, మనస్సు, మమత, ఆధ్యాత్మిక, ధార్మిక అన్నీ కలిసి ఉన్న వ్యక్తి అతను. పేద ప్రజలకు సేవ చేయాలని, సమాజానికి మేలు చేయాలని ఆలోచనలో తపన పడే వ్యక్తి. ప్రత్యక్ష రాజకీయాలతో ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన అతని ప్రత్యక్ష రాజకీయాల వైపు అడుగులు వేసింది. సాధారణ రాజకీయ నాయకునిగా అడుగులు వేసి శాసనసభ్యునిగా గెలుపొందిన ఆ వ్యక్తి ఎవరు? Watch the story. Srikakulam జిల్లా శ్రీకాకుళం రూరల్ మండలం కిష్టపేట గ్రామానికి చెందిన వ్యక్తి గొండు శంకర్. బీటెక్ చేసి లయన్ ఇంజనీరింగ్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా మొదటి ఉద్యోగం పొంది స్వశక్తితో తక్కువ సమయంలో జనరల్ మేనేజర్గా ఎదిగారు. తనకు వచ్చే జీతంలో డెబ్బై శాతం పేద ప్రజలకు ఖర్చు చేసి చదువుకున్న వయసు నుండే ప్రజలకు అందుబాటులో ఉండాలన్న తాపత్రయం పడేవారు. శ్రీకాకుళం వెనుకబాటుతనం అతన్ని వేధించేది. అందుకే ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని, అప్పుడే అభివృద్ధి సాధ్యం అవుతుందని నిర్ణయించుకున్నారు. జనరల్ మేనేజర్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఎంపీటీసీగా తొలి అడుగు వేశారు శంకర్. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓటమి చూసిన తర్వాత ఎన్నో బూటకపు కేసులు, ఎన్నో సమస్యలు ఎదుర్కొని భయపెట్టినా వెనుకడుగు వెయ్యలేదు. రెండు వేల ఇరవై రెండులో కిష్టపేట పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైనారు శంకర్. సర్పంచ్గా ఎన్నికై కొన్ని నెలలకే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షునిగా బాధ్యతలు తీసుకున్నారు. పేదల కడుపులో కొట్టే విధంగా వైఎస్ఆర్ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మూసివేస్తే తన సొంత ఖర్చులతో సంవత్సరాల పైబడి అన్నా క్యాంటీన్ నడిపి పేదల ఆకలి తీర్చారు. ఇటువంటి వ్యక్తి అయిన శంకర్ ఎన్నో సాంఘిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చెప్పక చెప్పకనే ఎన్నో ఉన్నాయి. అందువల్ల తెలుగుదేశం పార్టీ శంకర్ను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రీకాకుళం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో నిలిపింది. ఈ ఎన్నికలలో ప్రజల ఆదరణతో మంత్రి ధర్మాన ప్రసాదరావుపై అనూహ్యంగా యాభై వేల పైగా ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇటు రాజకీయ ప్రస్థానం సంతరించుకున్న గొండు శంకర్ మరిన్ని ఉన్నత శిఖరాలు అలంకరించాలని కోరుకుందాం.